నమస్తే ఫ్రెండ్స్, నేను మీ మంజుల. ఈ వీడియోలో నేను గోధుమ పిండితో బిస్కెట్లు చేయడం చూపిస్తాను. ఈ బిస్కెట్లు మనకి టీ టైంలో కానీ, స్నాక్స్ కానీ, పిల్లలు ఇంట్లో హాలిడేస్లలో ఉండి ఏదో ఒకటి అడిగినప్పుడు ఇయ్యనికి కానీ బాగుంటాయి. మనకి ఓవెన్ లేకపోయినా కానీ ఈ బిస్కెట్లు ఈజీగా చేసుకోవచ్చు. ఈ బిస్కెట్ల కోసం ముందుగా నేను ఇక్కడ ముప్పావు కప్పు వరకు చక్కెర తీసుకుంటున్నాను. అదే కప్పు కొలత పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్లో వేసినాక దీంట్లోకి 4 ఇలాచీలు వేసి చక్కెరని పౌడర్ చేసుకోవాలి. అదే కప్పుతోని ముప్పావు కప్పు వరకు ఇక్కడ నేను రైస్ బ్రాండ్ ఆయిల్ తీసుకుంటున్నాను. మీ దగ్గర ఏ ఆయిల్ ఉంటే అది తీసుకోండి. ఈ ఆయిల్ని కొంచెం కొంచెం పోసుకుంటూ మొత్తం పోసేసి మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టినాక ఇట్లా ఉండాలి చూడండి. ఇప్పుడు కొంచెం వెలుపుగా ఉన్న గిన్నెలకు వేసేసుకోవాలి మనం పిండి కలపనీకి. హాలిడేస్లలో పిల్లలు ఉంటే ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు కదా, ఇలాంటివి చేసి పెట్టుకున్నామంటే మనకి 15 రోజులు 20 రోజుల వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. పిల్లలు అడిగినప్పుడు తీసేయవచ్చు, అంత బాగుంటాయి ఈ బిస్కెట్లు. ఇందులోకి అదే కప్పుతోని ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని జల్లించుకోవాలి. మనం పిండి జల్లెడ పట్టి ఉన్న పిండి అయినా సరే మళ్ళీ చేసేటప్పుడు జల్లెడ పట్టుకోవాలి, అప్పుడే మనకి గుల్లగా వస్తాయి. అదే కప్పుతోని ముప్పావు కప్పు శనగపిండి వేసి ఆ శనగపిండిని కూడా జల్లించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్న రవ్వ వేసుకోవాలి. ఉప్మా చేసుకుంటాం కదా మనం, ఉప్మా రవ్వ అంటాం కదా, అది వేయాలి. ఈ ఉప్మా రవ్వ వేయడం వల్ల మనకి మధ్యలో మధ్యలో తింటుంటే అక్కడక్కడ గరగ గరగ్గా తగులుతాయి, టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం ఉప్పు, కొంచెం వంట సోడా కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత మెల్లగా ఏళ్ళతోనే ఇట్లా కలపాలన్నమాట. మన అరిచేతి పెట్టి చపాతి పిండి ఒత్తినట్టు కాకుండా ఏళ్ళతోనే మొత్తం పిండి మొత్తం ఆయిల్లో కలిసేటట్టు కలవాలి. ఒకవేళ మీకు పిండి గట్టిగా అనిపించింది అనుకో ఒక 2 స్పూన్ల నూనె వేసుకోండి, లేదా పిండి మెత్తగా అనిపించింది అనుకో 2 స్పూన్ల గోధుమ పిండి వేసుకొని కలుపుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. నేను తీసుకున్న కొలతలకైతే మంచిగా వచ్చింది పిండి. చూడండి, మనకి ముద్ద ఇట్లా రావాలి. మూత పెట్టేసి ఈ పిండిని పక్కన పెట్టుకోవాలి. ఈ పిండి కనీసం మనకి ఒక 10-15 నిమిషాలు మంచిగా నానితే బిస్కెట్లు చేయడానికే మంచిగా వస్తాయి. నేను ఇక్కడ ప్లేట్లో బటర్ పేపర్ వేసి నెయ్యి రాస్తున్నాను. మీరు ఇడ్లీ కుక్కర్ల ప్లేట్లు ఉంటాయి కదా, దాంట్లలో కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ప్లేట్లలో వేస్తున్నాను. పొయ్యి మీద ఒక గిన్నె పెట్టి దాంట్లోకి ఇసుక వేసుకోవాలి. పెద్దగా ఉన్న గిన్నె పెట్టుకోవాలి, కొంచెం మందంగా ఉండాలి. ఇసుక వేయడం వల్ల మనకి తొందరగా బిస్కెట్లు అవుతాయి అన్నమాట. ఆ ఇసుక వేడవుతుంది కాబట్టి మనకు పెట్టిన ఒక 10-15 నిమిషాలలోనే బిస్కెట్లు రెడీ అయిపోతాయి. మనకి ఓవెన్ లాగా అవుతాయి అన్నమాట. ఇందులో ఒక స్టాండ్ కూడా వేసేసి మూత పెట్టి మనము బిస్కెట్లు చేసేసరికి ఇది వేడవుతుంది. మనం పిండి కలిపి ఒక 15 నిమిషాలు అయింది చూడండి. పిండి అయితే మంచిగా సెట్ అయింది. ఇట్లా పట్టుకొని చూస్తే ఇట్లా మెత్తగా ఉంది చూడండి. ఇప్పుడు మనకి ఇట్లా పిండిని తీసి చూసినా కానీ ఇట్లా ఉండాలి. ఈ పిండి ముద్దని పట్టుకొని మధ్యలోకి ఇట్లా తీసినా కానీ పిండి ఇట్లా ఉండాలన్నమాట. అప్పుడే మనకు బిస్కెట్లు మంచిగా వస్తాయి.
నేను ఒక్క కప్పు కొలతతో చూపించిన కాబట్టి ఇంత వచ్చింది పిండి. మీకు ఎక్కువ బిస్కెట్లు కావాలి, ఎక్కువ పిండి రావాలనుకుంటే దానికి డబల్ తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఈ పిండిని ఒకసారి కలిపిన తర్వాత చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. మనకు బిస్కెట్లు పెద్దగా కావాలనుకుంటే కొంచెం పెద్దగా, చిన్నగా కావాలంటే కొంచెం చిన్నగా, లేదా అన్నీ ఒకే సైజు సేమ్ రావాలనుకుంటే ఒక చిన్నది గెరిటలాగా ఉన్న స్పూన్ తీసుకొని దాంట్లో పెట్టి చేసుకోవాలి. అన్నీ ఒకే సమానంగా వస్తాయి. మన చేతిలో పెట్టి ఇట్లా ఒత్తేసుకోవాలి. చిన్న సైజు ఒత్తి మధ్యలో ఇట్లా గుంతలాగా పెట్టి మన దగ్గర ఏ పప్పులు ఉంటే అవి వేసుకోవచ్చు. జీడిపప్పులు కానీ, పొద్దు తిరుగుడు పప్పులు కానీ, బాదం పప్పులు కానీ చిన్న చిన్న ముక్కలు చేసేసి ఇట్లా వేసి ఒత్తేసుకోవాలి. మనం బిస్కెట్లు తినేటప్పుడు ఇవి మధ్యలో అక్కడక్కడ తలుగుతుంటే టేస్ట్ ఇంకా బాగుంటాయి. ఇవన్నీ చేసేసి ప్లేట్లలో పెట్టేసుకోవాలి. నేను తీసుకున్న పిండికి అయితే నాకు ఒక 22 వరకు వచ్చినాయి ఈ సైజు చేసుకుంటే. ఈ లోపు మనకి గిన్నె వేడిగా అయి ఉంటుంది. ఈ గిన్నెని అసలు ఏళ్ళు కానీ చేతులకు కానీ ఎక్కడ టచ్ కానివ్వద్దు, చాలా వేడిగా ఉంటుంది. మనకు జాగ్రత్తగా ఏదన్నా కట్టర అట్లాంటిది తీసుకొని మెల్లగా పెట్టేసుకోవాలి. మనకు ఎక్కువ ఉంటే 2-3 ప్లేట్లు పెట్టి కూడా ఇట్లా సేమ్ ఇట్లనే పెట్టుకోవచ్చు. నేను తీసుకున్న పిండికి 2 ప్లేట్లలో కరెక్ట్గా సరిపోయింది. ఇట్లా పెడుతున్నాను. మీ దగ్గర ఇంకెక్కువ పిండి ఉందనుకో కొంచెం పెద్ద గిన్నె పెట్టుకొని కొంచెం పెద్ద ప్లేట్లు పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. మూత పెట్టేసి దీనికి బరువు పెట్టేసి మంట ఫస్ట్లో 5 నిమిషాలు పెద్దగా ఉంచాలి. తర్వాత చిన్నగా పెట్టి ఒక 15 నిమిషాలు ఉంచాలి. ఇక్కడ నేను ప్లేట్లలో పెట్టినా కదా, మీరు సేమ్ ఇట్లనే ఇడ్లీ ప్లేట్లలో పెట్టుకొని ఇడ్లీ కుక్కర్లో కాకుండా ఇట్లాంటి ఎలుపుగా ఉండే పెద్ద గిన్నెలోనే పెట్టుకోండి. అప్పుడే అవి ఇట్లా మంచిగా సెగ తగిలి మంచిగా వస్తాయి అన్నమాట బిస్కెట్లు. నేను ఇక్కడ 20 నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నాను చూడండి. కొంచెము ఇట్లా కలర్ మారినట్టు అయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసేయాలి. ఆపేసిన తర్వాత మనకి ఫస్ట్లో వేడిగా ఉన్నప్పుడు కొంచెం మెత్తగా ఉన్నా కానీ చల్లారినాక గట్టిగా అయిపోతాయి ఇవి. మనకి ఇట్లా కదిలిచ్చినా కానీ ఆ మాత్రం ఇట్లా రావాలి. చూడండి, ఇప్పుడు మనకి బిస్కెట్లు అయిపోయినట్టే. ఇప్పుడు ఎమ్మడే తీయకుండా ఒక 10 నిమిషాలు ఆగి తీసుకుంటే బిస్కెట్లు అయితే ఈజీగా వచ్చేస్తాయి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. మా వాళ్ళకైతే అందరికీ నచ్చినాయి. ఇక్కడ చక్కెర వేసిన కదా నేను, చక్కెర ఇష్టం లేని వాళ్ళు బెల్లం కూడా వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చినాయో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, ఎప్పుడెప్పుడు తినాలని. ఇంకెందుకు లేటు, మీరు కూడా ట్రై చేసి ఎట్లా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. హాలిడేస్లలో పిల్లలకి ఇలాంటి బిస్కెట్లు చేసి పెట్టండి. Thank you for watching.